హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి జార్జెట్ శారీస్ విత్ కంచి బోర్డర్ నేను చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం రీస్టాక్ అయింది. సేమ్ మోడల్, సేమ్ డిజైన్స్ లో, సేమ్ కలర్ కాంబినేషన్స్ లో రీస్టాక్ అయింది. ఈ మోడల్ వచ్చేసి మనకి పైన వచ్చేసి 2 ఇంచెస్ కంచి బోర్డర్ వస్తే కింద వచ్చేసి 1 ఇంచెస్ కంచి బోర్డర్ అనేది వస్తుంది. మంచి grey and reddish pink colour combination అండి. పైన అంతా మనకి 2 ఇంచెస్ కంచి బోర్డర్ వస్తుంది. మిడిల్లో బుట్టా కూడా మనకి రివర్స్ అనేది వస్తుందండి. ఇలా క్లాత్ అయితే మనకి చాలా బాగుంది. శారీలో మనకి డ్యామేజ్ కానీ అన్నట్లు ఏమీ లేదండి. బార్డర్ వచ్చేసి పైన 2 ఇంచెస్ కంచి బార్డర్, కింద స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్. పళ్ళు మంచి రెడిష్ పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు. శారీకి బ్లౌజ్ కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే 650 రూపీస్ అండి. అలానే మీరు ఎనీ 2 శారీస్ తీసుకుంటే 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. జార్జెట్ శారీలో నెక్స్ట్ శారీ అండి. మిడిల్ కలర్ వచ్చేసి కొంచెం మెంతి కలర్ బ్రౌన్ షేడ్ లో ఉంది. బార్డర్ వచ్చేసి మంచి గ్రే కలర్ కాంబినేషన్ లో ఉంది. ఇది వచ్చేసి నిలువుగా డిజైన్ వచ్చేసి దాని మిడిల్ లో మనకి బుట్ట అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా. శారీ అయితే క్వాలిటీ కూడా మనకి చాలా బాగుందండి. ఇలా వస్తుంది కింద బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, గ్రే కలర్ కాంబినేషన్ లో పళ్ళు, grey colour blouse. Next sari colour combination వచ్చి మెహందీ గ్రీన్ అండ్ మంచి డార్క్ గ్రేప్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ గా ప్యూర్ జార్జెట్ శారీస్. క్వాలిటీ కూడా మనకి హెవీ క్వాలిటీలో బార్డర్స్ వచ్చి పైన వచ్చేసి 2 ఇంచెస్ కంచి బార్డర్ వస్తే కింద వచ్చేసి 1 ఇంచెస్ కంచి బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, డార్క్ గ్రేప్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, గ్రేప్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్.
జార్జెట్ శారీస్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి navy blue border, dark navy blue కాకుండా డిఫరెంట్ గా ఇంకు బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఇలా వస్తుంది మనకి శారీ ఆల్ ఓవర్ గా. కింద బార్డర్ నావీ బ్లూ పళ్ళు, navy blue blouse. Next sari colour combination వచ్చి grey and green colour combination అండి. Peacock green colour combination. Sari all over గా మిడిల్ అంతా డిజైన్ స్టైల్లో, కింద బార్డర్ గ్రీన్ కలర్ పళ్ళు, green colour blouse. Next sari colour combination వచ్చి పెసర్ గ్రీన్ కలర్ కి మంచి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతే ఇలా వస్తుంది మనకి డిజైన్. కలర్ అయితే మంచి డార్క్ కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, వైలెట్ కలర్ బ్లౌజ్. జార్జెట్ శారీస్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇప్పుడు దా మనం బుటా స్టైల్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ స్టైల్లో వస్తుంది. మిడిల్లో ఇది కంచి బోర్డర్ తో కలిపి బార్డర్ వచ్చేసి కొంచెం మనకి టై అండ్ డై టైప్ స్టైల్లో వస్తుందండి. ఇలా వస్తుంది పైన కింద. మిడిల్ లో గ్రే కలర్ వస్తుంది. టూ కలర్ కాంబినేషన్ వచ్చి grape and green colour combination లో విత్ కంచి బార్డర్. ఈ శారీస్ కూడా మనకి పైన వచ్చేసి 2 ఇంచెస్ కంచి బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా గ్రే కలర్ కాంబినేషన్, సేమ్ పైన వచ్చినట్టే కింద బార్డర్, కింద 1 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. జార్జెట్స్ లో నెక్స్ట్ శారీ అండి. మిడిల్ వచ్చేసి కనకాంబరం కలర్ శారీ, బోర్డర్ వచ్చేసి dark navy blue and grey colour combination లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బోర్డర్, టూ కలర్ కాంబినేషన్ పళ్ళు, grey colour blouse. Same georgette లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ వచ్చేసి మెంతి కలర్ అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి brown and navy blue colour combination లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, నావీ బ్లూ పళ్ళు, navy blue and brown colour blouse.
వచ్చి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ కలర్ వచ్చేసి టూ సైడ్ బార్డర్ వచ్చేసి మెంతి కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి two side border. Sari all over గా కింద బార్డర్, టూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, మెరూన్ అండ్ మెంతి కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి వీటికి 1 మీటర్ బ్లౌజ్ అనేది వస్తుందండి. శారీలా వస్తుంది. జార్జెట్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ కలర్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి pink and green colour combination లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే 650 రూపీస్ అండి. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476కి మెసేజ్ చేయండి. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.